శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వరలక్ష్మి వ్రతంలో అమ్మవారిని మనం ఏ విధంగా పీఠం వేసి కూర్చోబెట్టుకోవాలి అనేది మా స్టైల్లో నేను చూపిస్తున్నానండి. మీరు నచ్చితే నెక్స్ట్ వరలక్ష్మి వ్రతానికి ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకోండి. అమ్మవారిని అలంకరించుకునే ముందు మనం అమ్మవారికి పీఠం వేసి కలశం పెట్టడం అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. అదే మనము అమ్మవారికి ఆహ్వానం పలికినట్టు. అయితే రేపు వరలక్ష్మి వ్రతం అనగానే ఈరోజు ముందే మనం సాయంకాలము ఇంట్లో సంధ్యాదీపారాధన చేసుకుంటాం కదా, అది అయిపోయిన తర్వాత మనము మంచిగా నీట్గా కొత్త వస్త్రాలు లేదంటే ఉతికిన వస్త్రాలను ధరించి మనము మహాలక్ష్ముల్లాగా రెడీ అయ్యి ఇంటిని శుద్ధి చేసుకొని ఈ విధంగా కలశాన్ని ఏర్పరచుకోవాలి. మొదటగా మనము ఏదైనా బిందె, చిన్న బిందె కానీ పెద్ద బిందె అయితేనే బెటర్, ఎందుకంటే మనం చీర కడతాం కాబట్టి. దానిపైన మనం చెంబు పెట్టి దానికి అమ్మవారి ముఖోటా పెడతాము. అయితే మొదటగా మనం ఆ బిందెని ఈ విధంగా నిండుగా నీరు పోసుకొని, అంటే మనము అమ్మవారి కింద లక్ష్మీదేవి సముద్ర తనయురాలు, అంటే సముద్రుని బిడ్డ, అందుకని మనము ఇదియే మనకి గంగాజలము సముద్రము అన్నీ అనుకొని ఆ నిండైన బిందెలో నీటిలో మనము మొదటగా గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, కొంచెం చక్కెర అన్నీ వేసి అందులో జవ్వాదు, మళ్ళీ పచ్చకర్పూరము, కాయిన్స్ అన్నీ వేసి మనం తమలపాకులు, పువ్వులు అన్నీ వేసిన తర్వాత అమ్మవారికి కలశానికి మనము ఐదు పోగుల దారానికి పసుపు మంచిగా రాసి ఐదు తమలపాకులు కానీ రెండు తమలపాకులు కానీ లేదంటే మామిడాకులు కానీ దాన్ని మనం చుట్టి బంధనంలాగా అమ్మవారికి మనము అది అట్లా ఒట్టిగా బిందెని నీటిని వదిలేయకుండా దానికి అలంకరణ చేసి మనము మంచిగా అమ్మవారిని ఆహ్వానం పలకాలి. అంటే నిండైన బిందెలో కలశాన్ని స్థాపించాలి. అమ్మవారి గంగే చేముని చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు, అన్ని పవిత్రమైన గంగాజలాలన్నీ ఆ నీటిలోకి ప్రవేశిస్తాయి. లక్ష్మీ కాయిన్స్ వేస్తాం కాబట్టి సాక్షాత్తు లక్ష్మీదేవి అందులో నివాసం ఉంటుంది. మళ్ళీ ఈ నీటిని కూడా మనము చాలా పవిత్రంగా భావించి తర్వాత ఏం చేయాలి అనేది నేను చెప్తాను. అయితే ఈ విధంగా మనము కలశానికి దారాన్ని కట్టాలి. తర్వాత అంటే నిండైన బిందె పూర్తి అలంకరణతో మనకు రెడీ అయింది. మళ్ళీ దానిపైన మనం బియ్యంతో నిండిన ఇంకొక పాత్రని పెట్టి అమ్మవారిని ధనలక్ష్మి అయిపోయింది, ధాన్యలక్ష్మిలాగా అమ్మవారికి మనం స్వాగతం పలకాలి. అంటే ధాన్యాన్ని, బియ్యాన్ని ఒక గిన్నెలో వేసి దాంట్లో కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, చక్కెర, రెండు మూడు కాయిన్స్ అన్నీ వేసి ఈ విధంగా రెడీ చేసుకొని దానికి కూడా మనం స్వస్తిక్ లాగా రాయాలి. ఏదైతే మనం బియ్యంతో నింపిన పాత్ర ఉంటుందో దానికి కూడా మనం స్వస్తికి రాసి అటువైపు ఇటువైపు రెండు గీతలు గీసి మళ్ళీ దాన్ని మనం కుంకుమతో అలంకరించాలి. అయితే నేను ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో ఫ్రంట్ కెమెరా ఉండడం వల్ల నేను నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుందండి, తప్పుగా అనుకోవద్దు. తర్వాత మనము ఒక కొబ్బరికాయని తీసుకొచ్చుకుంటాం కదా, దాన్ని నీట్గా మంచిగా ఇచ్చేసేసి, అంటే నున్నగా చేసి దాన్ని మంచిగా పసుపు నీళ్ళతో మంచిగా ఇచ్చేసి మంచిగా అలంకరించాలి. అంటే మొత్తం ఎక్కడ కూడా ఒక గ్యాప్ కూడా లేకుండా మొత్తం పసుపుతో మంచిగా ఆ కొబ్బరికాయని పూయాలి, పసుపు రాయాలి ఆ కొబ్బరికాయకి. తర్వాత ఒక బొట్టు కుంకుమలాగా పెట్టి ఈ విధంగా మనం బియ్యంతో అలంకరించిన దానిపైన పాత్ర పైన ఈ కొబ్బరికాయను ఉంచాలి. తర్వాత మనకి చీర కట్టడానికి అనుకూలంగా ఒక కర్రను పెట్టి ఈ విధంగా మనం దాన్ని సుతిలికి ఆధారంగా కట్టాలి. అంటే మనకి చీర కొంగు రావాలి కదా, అందుకని ఇది ఫస్ట్ మనం చీర కట్టడం కింద అమ్మవారిని కూర్చోబెట్టిన పైననే మనం చీర కట్టడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే అలంకరణ చీర అని కనిపిస్తుంది, కానీ ఆ చీర కింద మనం అమ్మవారిని ఏ విధంగా అయితే స్థాపనం చేసామో అది ముఖ్య పాత్ర వహిస్తుంది. మనం చేసే పూజలో మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ, ఎనర్జీ కానీ, మన పూజ సక్రమంగా జరగడం కానీ, తద్వారా సత్ఫలితాలు కలగడం కానీ ఇదే ఉంటుంది. అయితే నేను చూపించాను కానీ కనిపించిందో లేదో, ఈ నీటి బిందె పైన కూడా నేను శ్రీ అని స్వస్తికని రాసి ఆ బిందెని కూడా మంచిగా గంధము పసుపు కుంకుమతో అలంకరించాను. ఆ తర్వాత మన దగ్గర ఉన్న అమ్మవారి పసుపు ముకుట కానీ, లేదంటే వెండిది కానీ ఏదైనా సరే, లేదంటే ఆ కొబ్బరికాయకైనా మనము కన్నులు ముక్కు అట్లా చేసి కూడా మనం పెట్టుకోవచ్చు. అయితే ఈ విధంగా నా దగ్గర అయితే వెండి ముకుట ఉందండి. నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి ఇదే వాడుతున్నాను. దాన్ని నేను ఒక భద్రంగా బీరువాలో ఒక పెట్టెలో భద్రపరిచి పెడతాను. రేపు వరలక్ష్మి వ్రతం అనగా నేను ఈరోజు తీసి అమ్మవారిని ఈ విధంగా ఒట్టి కొంచెం నీట్గా కడిగి గంధము కుంకుమతో అలంకరిస్తాను. ఎందుకంటే రేపు వరలక్ష్మి వ్రతం అమ్మవారిని మనము స్థాపితం చేసి అమ్మవారికి మనం ప్రాణప్రతిష్ఠ అనేది రేపు చేస్తాము. కానీ రేపు నైవేద్యాలు అన్నీ చేస్తాం కాబట్టి మనకు సమయం సరిపోదు. అందుకని ఒకరోజు ముందుగానే ఇవన్నీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి సమయం అనేది సరిపోతుంది. ప్రాణప్రతిష్ఠ అనేది రేపు జరుగుతుంది కాబట్టి ఒట్టి కొంచెం గంధము కుంకుమ రాసి ఇట్లా ఈ విధంగా ఏర్పరచుకుంటాను. అసలు ఆ కలశము, నీళ్ళ కలశము, ఆ బియ్యము పాత్ర, ఆ పైన కొబ్బరికాయ, అమ్మవారి ముకుట పెట్టగానే ఎంత కలకలలాడుతూ సంతోషం అనిపించిందంటే సాక్షాత్తు అమ్మవారు వచ్చి కూర్చుందా అన్నట్టు అనిపించింది. ఇంట్లో ఉన్న అందరినీ పిలిచి చూపించాను, అందరూ కూడా ఆనందపడ్డారు. ఇదండి ఇవాళ వీడియో. ఇంకా అమ్మవారికి నేను ఏ విధంగా చీర కట్టాను, అమ్మవారి పూజ ఏ విధంగా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.
నారాయణి నమోస్తుతే.